Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియులైన జయధ్వని టీవీ ప్రేక్షకులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. పరిశుద్ధాత్ముడు తన ఆత్మ స్వాధీనంలో నన్ను పెట్టుకుని ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడాలని ఆశపడుతున్నారు. దేవుని యొక్క అభిషేకం మీ అందరిపైకి ప్రవాహం వలె దిగి రాబోతుంది. ఆ అభిషేకమే మీకు బోధిస్తుంది. ఆ అభిషేకం మీ జీవితం గురించి బోధిస్తుంది, మీ సమస్యల గురించి బోధిస్తుంది, మీ రోగాల్ని బాగు చేస్తుంది, మీ లైఫ్నే మార్చేస్తుంది. Yes, praise the Lord, hallelujah. కండ్లు మూసుకోండి. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన శక్తిని మన మీదకి విడుదల చేయాలని ఆశపడుతున్నారు. షోరిని మ్యూరి ట్రారా క్రంబ హసుధరవే. Welcome Holy Ghost, welcome Holy Ghost, welcome Holy Ghost, welcome Holy Ghost. రీ తెరియనిమో రక్లాంద సుధరవే. రోండ్రెమ్యోరిలి కమారా. హైదరాబాద్ నుంచి రూతు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. రూతు, ఇదిగో ఒక ఉద్యోగం కావాలని ఆరాటపడుతున్నావు కదా, దేవుడు నీకు త్వరలో మంచి ఉద్యోగాన్ని అనుగ్రహిస్తున్నాడు. రెట్రె మేర్యూటిలి శరాతర హకర్యనందురవే. సహోదరి హాగరు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీవు భయంకరమైన వ్యాధితో బాధపడుతున్నావు. నీ లోపల నీ కడుపులో క్యాన్సర్ గడ్డలున్నాయి. దేవుడు ఇప్పుడే నిన్ను దర్శిస్తున్నాడు. ప్రభు యొక్క శక్తి నిన్ను కమ్ముకొని బాగు చేస్తుంది. రెట్రె మెజులికార అందసదరవే. సహోదరి మేఘన, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మేఘన, ఇదిగో దేవుడు నీకు గర్భఫలం ఇచ్చాడు. ఆ గర్భఫలాన్ని నీవు ఏ విధంగా పెంచాలో భయపడుతున్నావు. దేవుడు ఆయన శక్తితో నీ పట్ల అద్భుతాలు చేస్తున్నాడు. సహోదరి సంధ్యారాణి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ ల్యాండ్ విషయంలో, నీ ప్రాపర్టీ విషయంలో నువ్వు బెంగతో న్యాయము కొరకు ఎదురు చూస్తున్నావు కదా, దేవుడు నీకు న్యాయం చేస్తున్నాడు. రోట్రే మేజులేకరాంద రసధరవే. సహోదరి చంద్రలీల, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీ కన్నీళ్లు ప్రభు తుడిచివేస్తున్నాడు. నీ కన్నీళ్లు తుడిచివేసి గొప్ప ఆరోగ్యాన్ని ప్రభు నీకిస్తున్నాడు.
దేవుని యొక్క కనికరం చేత నువ్వు నింపబడుతున్నావు. నీ వ్యాధి పూర్తిగా బాగవుతుంది. ట్రైల్యూరి డ్రైషుని మారా సదార కమాందరవే. సహోదరి రుక్మిణి దేవుడినితో మాట్లాడుతున్నాడు. ఇదిగో పిల్లలు లేక బాధపడుతున్నావు కదా, దేవుడు అద్భుతం చేస్తున్నాడు. కూరి మెజురిలారా క్రందశధరవే. సహోదరి మెర్సీ దేవుడినితో మాట్లాడుతున్నాడు. రాజమండ్రి నుంచి మెర్సీ దేవుడినితో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీ కాళ్ళు చేతులు లాగేస్తా ఉంటాయి, చేతబడి శక్తులతో బాధపడుతున్నావు కదా, ప్రభు ఇప్పుడే నిన్ను దర్శిస్తున్నాడు, విడుదల పొందుతున్నావు. రాకు ధైమ్యరేలిభ్యార క్షమారలదరి నింట్రవేశురా తిరియనాందరమే. Thank you Holy Ghost. దేవుడు తన శక్తి చేత మీ అందరిలో ప్రవహిస్తున్నాడు. ఆమేన్. గొప్ప దేవా, మీరు అద్భుతాలు చేస్తున్నందుకు వందనాలు. మీ ప్రభావంతో ప్రతి ఒక్కరిని నింపండి, మీరే మహిమ పొందండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎలాగ కార్యాలు చేస్తున్నాడో మీరు చూస్తున్నారు కదా. దేవుడు తన శక్తి కలిగిన కార్యాలు ఎలా చేశాడో రెండు సాక్ష్యాలు మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. బళ్ళారి నుండి నతానియేలు దైవజనులైన Seeyonu Raju గారికి నతానియేలు తెలియజేయునది ఏమనగా, అయ్యా, నాకు ఇరవై సంవత్సరాలుగా పిల్లలు లేరు. ఎంతో ఏడ్చాం, ఎన్నో హాస్పిటల్స్కి తిరిగాం, ఎంతో డబ్బు ఖర్చు పెట్టాం, అయినా మాకు ఫలితం దొరకలేదు. చాలామంది సేవకుల దగ్గరికి వెళ్ళి కూడా ప్రార్థన చేయించాం, అయినా మాకు పిల్లలు కలగలేదు. ఒకరోజు టీవీలో వస్తున్న వర్తమానాన్ని చూసి మీలో నుంచి దేవుడు అద్భుతంగా తన శక్తిగల కార్యాలు జరిగిస్తున్నాడని మేము కన్నులారా చూసి మీకు ఫోన్ చేశాం. మీ చేత ప్రార్థన చేయించుకున్నాము. మీరు ప్రార్థన చేసిన వెంటనే ఆ తర్వాత నెలలోనే దేవుడు అద్భుతం చేశాడు. దేవుడు నా భార్యకు గర్భఫలమిచ్చి ఇప్పుడు నాలుగవ నెల. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఒక సంచలనాత్మకమైన కార్యం నేను చదివాను, చూశారు కదా. ఏంటో తెలుసా? ఇరవై సంవత్సరాలుగా పిల్లలు లేరు వారికి. ఇరవై ఐదు పది సంవత్సరాలు కాదండి, ఇరవై సంవత్సరాలుగా పిల్లలు లేక బాధపడుతూ కన్నీటి పర్యంతమై కన్నీటిలో బ్రతుకుతున్న వారి జీవితాల్లో టీవీలో వస్తున్న వర్తమానం చూసి వారు ఫోన్ చేశారు, ప్రార్థన చేయించుకున్నారు. దేవుడు వెంటనే అద్భుతం చేశారు. ఆ నెలలోనే కన్ఫర్మేషన్ దేవుడిచ్చేశాడు. Praise the lord, hallelujah. మరొక సాక్ష్యాన్ని భువనగిరి నుంచి సామ్యేల్ గారు, దైవజనులైన Seeyonuraju గారికి సామ్యేల్ గారు తెలియజేయనిదేమనగా, మా మామయ్య గారికి గుండె, లివర్, కిడ్నీస్ పాడైపోయాయి. వెంటిలేటర్స్లో పెట్టాం. హాస్పిటల్లో ఉన్న మా మామయ్య నోట నుండి మాట లేదు. కొన ఊపిరితో బ్రతుకుతున్న సమయంలో కంటి చూపు లేదు, నోటి మాట లేదు. అటువంటి సందర్భములో మీ వర్తమానం విన్నాం. దేవుడు మీ ద్వారా అద్భుతాలు చేస్తున్నాడని విని వెంటనే మీకు ఫోన్ చేసి మా మామయ్య గారికి ప్రార్థన చేయించాం. వెంటనే దేవుని యొక్క శక్తి మా మామయ్య గారిలోనికి విడుదలైంది. వెంటనే దేవుడు బాగు చేశాడు. ఆయన కళ్ళు తెరిచాడు, మాట్లాడడం ప్రారంభించాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Praise the lord, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వ్యక్తి కాన్షియస్లో లేడు, కోమాలో ఉన్నాడు. అలాంటి పొజిషన్లో ప్రార్థన చేయించి దేవుని యొక్క అభిషేకము జరిగిస్తున్న అద్భుతాలు చూశారో. Praise the Lord, hallelujah, hallelujah, hallelujah. రబలబ అరియోనంద్రో శకరవే. దేవుడు తన శక్తితో అద్భుతాలు మీ పట్ల కూడా జరిగించబోతున్నాడు. ఆమేన్. Praise the lord. కాబట్టి డైరెక్ట్గా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఏమి దిగులు పడాల్సిన అవసరం లేదు. కొన్ని వందల వేల మంది ఫోన్ చేస్తూ ఉంటారు. మీకు ఫోన్ తొందరగా కలవదు. తర్వాత అయినా రేపైనా కాల్ చేయండి. తప్పకుండా ఫోన్ కలిసింది అంటే మీ సమస్య నుండి దేవుడు విడుదల చేశాడని గుర్తు పెట్టుకోండి, రట్రమోజిలి బ్రోత కమా సంధరవే. తప్పకుండా ఫోన్ చేయండి. రెండవది, తప్పకుండా వచ్చేయండి. హైదరాబాదులో లేక కాకినాడలో, ఈ రెండు స్థలాల్లో మీరు నన్ను కలుసుకోవచ్చు. దేవుని యొక్క అభిషేకం తీసుకొని వెళ్ళండి. తప్పకుండా మీ కన్నీరులో నుంచి నాట్యంలోనికి ప్రభు మిమ్మల్ని నడిపించబోతున్నాడు. Yes, praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈ సమయంలో మనతో మాట్లాడాలనుకుంటున్నా, మనకు ప్రత్యక్షం కావాలి అనుకుంటున్నా బలమైన సంచలనాత్మకమైన వర్తమానం, శ్రమలలో అతిశయం, అతిశయములో ఆశయం. Praise the Lord, hallelujah. ఈ వర్తమానాలు మీరు వింటున్నారు అంటే మీరు నిజంగా ధన్యులు. ఎందుకంటే ప్రతి వర్తమానంలోనూ పరలోక ప్రత్యక్షత ఉంటుంది. ప్రతి వర్తమానములో ప్రభు ప్రత్యక్షం కాబోతున్నాడు. ఎస్, ప్రభు యొక్క ప్రత్యక్షత లేకుండా ఒక్క వర్తమానం కూడా నేను ఇవ్వను. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని ప్రత్యక్షత ఈరోజు శ్రమలలో అతిశయం, అతిశయములో ఆశయం. Yes, praise the Lord, hallelujah. అసలు ఈ భూమి మీద అతిశయము అంటే ఏమిటో తెలుసా? గర్వపడడం, అంటే సంతోషించడం. ఏమిటా సంతోషం అంటే? చాలామంది వారి యొక్క డబ్బును బట్టి, వారి యొక్క ధనాన్ని బట్టి, వారి యొక్క ఐశ్వర్యాన్ని బట్టి ఆనందిస్తారు, అతిశయిస్తారు. నాకు పది కోట్ల ఆస్తుంది, నాకేంటి అని. నాకు వంద కోట్ల ఆస్తి ఉంది, నేను ఒక రాజులా బ్రతకొచ్చు అని. దానిని దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క ప్రత్యక్షత కొట్టి పడేస్తుంది. Praise the Lord, hallelujah. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. రోమాపత్రిక ఐదవ అధ్యాయము మూడు నాలుగు వచనాల్ని చూద్దాం. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదుము. Praise the Lord. శ్రమలలో అతిశయం, డబ్బును బట్టి కాదు, శ్రమలలో అతిశయం. దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందో తెలుసా? మరొక వాక్యాన్ని మీకు చదివినిపిస్తా.
కీర్తన భాగము నుండి ఇరవైవ కీర్తన ఏడవ చరణం. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు. రాజులు ఏం చేస్తారు? నా రథముల బలం ఎంతుందో, నా సైన్యం ఎంతుందో అని అతిశయపడతారు. Praise the lord. దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది, మనమైతే మన దేవుడైన యెహోవాను బట్టి అతిశయపడదుము. ఎస్, మనము అతిశయపడాల్సింది దేవునిలో ఎలా, అది ఎలా కలుగుతుంది? ఊరికే మాటలతో చెప్పేస్తే జరిగే పని కాదు అది. ఊరికే మాటలతో చెప్తే జరిగే పని కాదు. పొడి పొడి మాటలతో వచ్చే మాటలు, వచ్చే వర్తమానం, చెప్పే ప్రత్యక్షతలు పని చేయవు. దేవుని యొక్క అభిషేకం మీతో మాట్లాడుతుంది. ఈ ప్రపంచంలో కొందరు మంచి మంచి గృహాలు కట్టుకొని అతిశయపడుతున్నారు, కొందరు కోట్లు సంపాదించి అతిశయపడుతున్నారు, కొందరు డబ్బు బాగా సంపాదించి ఆస్తులు సంపాదించి అతిశయపడుతున్నారు. మరి దేవుడు దేనిని బట్టి అతిశయపడమంటున్నాడు వాక్యంలో నుంచి? శ్రమలలో శ్రమలలో అతిశయపడుదుము. శ్రమలయందు అతిశయపడదుము. ఎందుకో తెలుసా? అందులో ఒక మర్మం, సంచలనాత్మకమైన ప్రత్యక్షత దాగి ఉంది. ఆ వాక్యంలో ప్రత్యక్షత దాగి ఉంది. ఆ వాక్యంలో ప్రభావము దాగి ఉంది. ఆ వాక్యములో ఐశ్వర్యం దాగి ఉంది. రోమా ఐదు మూడు చదువుకున్నాం కదా. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను. శ్రమ ఎక్కడికి తీసుకొని వెళ్తుందంటే మనల్ని దేవుని మీద నిరీక్షణ పెంచటానికి తీసుకుని వెళ్తుందట. ఒకవేళ ఆ రూట్లో నువ్వు లేవు అంటే జాగ్రత్తగా గమనించాలి. ఆ రూట్లో లేవు అంటే అంటే శ్రమ నిన్ను దేవుని మీద విశ్వాసాన్ని పెంచే రూట్లో కానీ నిన్ను నడిపిస్తూ ఉంటే నీవు కరెక్ట్ వేలో ఉన్నావు. Praise the lord. దాన్ని బట్టి నువ్వు అతిశయించాలి. Amen. Praise the Lord. హల్లెలూయా. రిబల రక్రభ శందరవే రిబ్యో రక్లమాంతురవే. శ్రమ ప్రత్యక్షతనివ్వాలి. శ్రమ నీకు దేవునికి దగ్గర చేయాలి. శ్రమ దేవునిలో ఆనందించినట్లు చేయాలి. శ్రమ దేవుని యొక్క శక్తిని రిసీవ్ చేసుకోవటానికి ఒక సాధనమైపోవాలి. ఎస్, అది నీకు తెలియడం లేదా?
అది నీవు గ్రహించలేని పరిస్థితిలో ఉన్నావా? అది గ్రహించలేని ఒక బలమైన పెద్ద మర్మముగా, ఒక రహస్యముగా దాగి ఉందా? భయపడొద్దు. ఫోన్ చేయండి, వచ్చేయండి, వచ్చేయండి. ప్రభు మీకు తెలియచేయాలని ఆశపడుతున్నారు. నీకొచ్చిన శ్రమ నిన్ను ప్రభు యొద్దకు తీసుకుని వెళ్ళాలి. నీకొచ్చిన శ్రమ నిన్ను ప్రభు యొద్దకు తీసుకుని వెళుతూ ఉంటే, ప్రభు దగ్గరికి వెళుతున్నప్పుడు ఏం చేయాలి మనం? ఫుల్ ఎంజాయ్ చేయాలి. హబ్బాబాబా అర్రుక్లో శర్వద్యోరవే ఎంజాయ్మెంట్ కలుగుతుందా నీకు? నాకు కలుగుతుంది. అందుకే నేను దేవుని యొక్క ఆత్మతో నింపబడి ఆయన మాటలనే పలుకుతున్నాను. దేవుని యొక్క అభిషేకముతో నింపబడి ఆ అభిషేకములో నుంచే మాట్లాడుతున్నాను. ఆ శ్రమలో నేను ఆనందిస్తున్నాను. ఒక క్రొత్త శ్రమ నాకు వస్తుందంటే ఒక క్రొత్త ఐశ్వర్యం నన్ను అలుముకుంటుంది. ఒక క్రొత్త ఐశ్వర్యమునకు నేను వారసునవుతున్నాను అనే ఆనందం పొంగుకుంటూ వచ్చేస్తుంది. అందుకే నేను చాలా చాలా హ్యాపీగా ఉంటా. నీకు తెలుసా? నీ మనస్సు గ్రహించగలుగుతుందా? గ్రహించే మనసు నీకు లేకపోతే ఫోన్ చేయండి. ఎస్, ఒక నూతన ప్రపంచాన్ని, నూతన రాజ్యాన్ని దేవుడు నా ద్వారా కట్టుచూ ఉన్నాడు. ఆ రాజ్యంలో నీవు కూడా ఒక సైనికుడు అయిపోతావు. నీవు కూడా ఒక సైనికురాలు అయిపోతావు. ఆ రాజ్యంలో ఉన్న ఆనందం నీవు కూడా సొంతము చేసుకోవాలనుకుంటే తప్పకుండా కాల్ చేయండి. Praise the Lord. ఒక క్రొత్త ప్రపంచంలోనికి మనం వెళ్ళబోతున్నాం. Praise the Lord. అది దేవునితోనే కలిసిపోయిన ప్రపంచం. ఈ ప్రపంచంలో అంతా వ్యర్థమే కనిపిస్తుంది. ఏదంటే చూడు, దేనిలో అంటే చూడు, అంతా వ్యర్థం కనిపిస్తుంది, నాశనం కనిపిస్తుంది. కానీ మనకి ప్రత్యక్షమవుతున్న ప్రపంచం ఉందో చూడండి, ఆ ప్రపంచం చాలా సంతోషాన్ని ఇస్తుంది. ప్రతి నిమిషం సంతోషాన్ని ఇవ్వాలి.
ప్రతి క్షణం సంతోషాన్ని ఇవ్వాలి. అదే దేవుని ఆత్మతో కలిసిపోయి ఉన్న ప్రపంచం, దేవుని అభిషేకముతో నిండుకొని పోయిన ప్రపంచం. ఆ ప్రపంచం కావాలా నీకు? కండ్లు మూసుకోండి, ప్రపంచంలోనికి వెళ్ళిపోదాం. రోష బ్లెట్ రోషకరవే. ఆ నూతన ప్రపంచం మన దేవుడు. ఈ భూమి మీద ఎటువంటి శ్రమ ఆ గొప్ప ప్రపంచంలోనికి మనల్ని వెళ్లకుండా ఆపలేదు. ఈ భూలోకములో ఎదురైన శ్రమ మనలను ఆ దైవ ప్రపంచములోనికి నడిపిస్తుంది. రిండ్యా లెన్ని మెజు రెక్కి కళా తర శకరవే క్రండ్ర మెజురా అబర్యనంద్రతవే. సహోదరి లావణ్య, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకు పది సంవత్సరాలుగా పిల్లలు లేరు కదా, దేవుడు నీకు పిల్లల్నిస్తున్నాడు లావణ్య. క్రూజమెరియుటి క్రంద రకారవే. సహోదరి కృపావతి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ పిల్లలకు ఉద్యోగాలు లేవని బాధపడుతున్నావు కదా, దేవుడు నీ ప్రార్థన విన్నాడు. నీ పిల్లలకు ఉద్యోగాలు ఇస్తున్నాడు, పిల్లలకు వివాహాలు చేస్తున్నాడు. డ్రైమ్ మ్యూజిక్ల అరజా సదరవే. గుంటూరు నుండి నిర్మల, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. గుంటూరు నిర్మల, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకు రావలసిన అమౌంట్ ఉంది, కొన్ని లక్షలు రావాలి. దేవుడు అద్భుతం చేస్తున్నాడు. నీ కన్నీళ్లు తుడిచివేయబడుతున్నాయి. రోరిది కామ అమలతు రండ్రిశాకరవే. సహోదరి ఎమీమా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎమీమా, వివాహం కావట్లేదని బాధపడుతున్నావు కదా, దిగులు పడుకో, దేవుడు త్వర వివాహం చేస్తున్నాడు. రోషరి బ్లిట్రివ్యోదరి కమాందర సధరవే. సహోదరి సౌమ్య, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ సహోదరికి వివాహం కావడం లేదని బెంగతో ఉన్నావు కదా, దేవుడు త్వరలో అద్భుతం చేస్తున్నాడు. సౌమ్య కృజ మెలియుట్రేజ క్రాలదరే రెండ్ర బ్యూరి కళ అందసదరవే.
సహోదరుడా శాంసన్, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క సేవ కొరకు నువ్వు ఆరాటపడుతున్నావు. దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. ఆయన గొప్ప అభిషేకముతో నేను నిన్ను నింపుతున్నానని ప్రభు మాట్లాడుతున్నాడు. రామ్రో ధ్యానంక్లాశర ధరవే తీవ్ర కబాందరవే. స్టీఫెన్, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడే ఆయన సేవ కొరకు ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. స్టీఫెన్, నీవు ఉద్యోగాలు చేసుకోవాలని ఆరాటపడుతున్నావు కదా, దేవుడు ఆయన సేవ కొరకు నిన్ను పిలుస్తున్నాడు. స్టీఫెన్, ధైర్యం కలిగిండు. క్రోజని మిలియోట్రవే జూడార క్లందుర సుబారా బాబా. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిపైకి దేవుని యొక్క అభిషేకం విడుదలవుతుంది. రెడ్డిబేరి క్లోందర వార రాకృధార. సహోదరి హారిక, నీ కడుపులో గడ్డలున్నాయి. ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు, తాకి బాగు చేస్తున్నాడు. ఇప్పుడే దేవుని యొక్క అభిషేకం నీ లోపలికి వస్తుంది. హారిక, గడ్డలు కరిగిపోతున్నాయి. క్రూండ్రైజూరీల క్రందర క్యాన్సర్ వ్యాధి నుండి ప్రభు నిన్ను విడుదల చేస్తున్నాడు. రెబియోలి కంబోరి శిఖరవే. ఇదిగో టీవీ ముందు కూర్చున్న మీరు మీ కుడి చేయి శిరస్సు మీద పెట్టుకోండి, ఎడమ చేయి ఎడమ చేయి టీవీ మీద పెట్టండి. ఆత్మదేవుడు ఆయన అభిషేకంలో నుంచి మీకు గొప్ప విడుదలను కలిగిస్తున్నాడు. అభిషేకం మీ పైకి విడుదలవుతుంది. రెట్రబియోల క్రమ జంద్రట్రలి ఓతికర క్లాండ్రో షేరే మియోర హమార హలాక్ర యోరి క్లందరెవే ట్రీకర హజాంద్ర ధాలియన్ ఎంక్యూరవే రిందర. దేవుని యొక్క అభిషేకం మీ పైకి విడుదలవుతుంది, విడుదలవుతుంది, విడుదలవుతుంది. ప్రభావంతో ప్రభు మిమ్మల్ని నింపుతున్నాడు, నింపుతున్నాడు, నింపుతున్నాడు. ఇప్పుడే విడుదల, చేతబడి శక్తుల నుంచి విడుదల, దురాత్మల నుంచి విడుదల, రెక్లన్ డ్రోదర వ్యాధులు తొలగిపోతున్నాయి. ఇప్పుడే మీరు టెస్ట్ చేసుకోండి. క్లాందూరా వాట్రికరవే, మీ లోపల నుంచి చీకటి తొలగిపోతుంది, మీ బలహీనత తొలగిపోతుంది, గుండె బలహీనత తొలగిపోతుంది. ఇదిగో నీరసం తొలగిపోతుంది. క్రెంట్రలి షోనందర సుందరవే, థైరాయిడ్ తొలగిపోతుంది. రిఖ్యా మౌల ఖరా సదరవే, దెయ్యాలు మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతున్నాయి. దిక్రోషణ ఖరదరవే, అభిషేకం కావాలనుకున్న వారిపై, అభిషేకం కొరకు ఎదురు చూస్తున్న వారిపై దేవుని ఆత్మ దిగి వస్తున్నాడు. ఇప్పుడే భాషలు మాట్లాడుతున్నారు మీరు. రంట్రదరి లేక్యో ట్రైషురా ఖబాందరవే. Thank you lord. హురా బాబాల త్రుశకరవే. Thank you Jesus. మీరు చేస్తున్న అద్భుతాలను బట్టి నీ అభిషేకం కొరకు వందనాలు చెల్లిస్తూ యేసు నామున నిన్ను స్తుతిస్తూ వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మీలో చాలా మందిలో చాలా మందిలో అద్భుతాలు చేశాడు. ఇప్పుడే ఫోన్ చేయండి, సాక్ష్యం చెప్పండి. దేవుడు మీ పట్ల అద్భుతాలు చేశాడు. దురాత్మ నుంచి మిమ్మల్ని విడుదల చేశాడు, వ్యాధుల నుంచి విడుదల చేశాడు. వెంటనే కాల్ చేయండి, సాక్ష్యం ఇవ్వండి.
తర్వాత ఎవరు ఏ బలహీనతలతో బాధపడుతున్నా, కోర్టు సమస్యలతో బాధపడుతున్నా, పిల్లలు లేక బాధపడుతున్నా, క్యాన్సర్ రోగాలతో బాధపడుతున్నా, ఎటువంటి సమస్యనా సరే వెంటనే కాల్ చేయండి. దేవుడు మాట్లాడుతున్నాడు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. కొన్ని వేల మంది కాల్ చేస్తూ ఉంటారు, కాల్ కలవదు, చాలా కష్టం. ఈరోజు కలవకపోతే రేపైనా కాల్ చేయండి. కాల్ కలిసింది అంటే దేవుడు ఖచ్చితంగా మీకు విడుదల ఇచ్చాడని గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా మీరు విడుదల పొందుతున్నారు. ఆమేన్. Praise the Lord. Phone చేయండి, తప్పకుండా రండి. ఎందుకో తెలుసా? దేవుని యొక్క అభిషేకం మీరు తీసుకుని వెళ్ళాలి. దేవుని దగ్గర నూట పది రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు దేవుడు తెలియజేసిన సంచలనాత్మకమైన విషయం, ఆయన శక్తితో నన్ను నింపి తైలముతో నీవు ఎవరిని అభిషేకిస్తావో వారిని నేను బాగు చేస్తానని ప్రభువు మాటిచ్చారు. కాబట్టి తప్పకుండా ఫోన్ చేయండి, తప్పకుండా రండి. హైదరాబాదులో నన్ను కలుసుకోవచ్చు, కాకినాడలో నన్ను కలుసుకోవచ్చు. మిమ్మును అభిషేకించమని, మిమ్మును పిలవమని దేవుడు మాట్లాడుతున్నాడు. తప్పకుండా రండి. Praise the Lord. మీరు విడుదల పొంది వెళ్తారు. తర్వాత మందిరం నిర్మాణంలో ఉంది. దేవుడు తన మందిరాన్ని నిర్మించుకుంటున్నాడు. మీలో ఎవరికైనా మందిర నిర్మాణంలో పాల్గొనాలి అనే ప్రేరేపణ మీకు కలుగుతుంటే అది దేవుడే కలిగిస్తున్నాడని అర్థం. తప్పకుండా మీ సహకారాన్ని మందిరము కొరకు అందించండి. మీ చేతులు కలపండి. దేవుడు ఆయన మందిరము కొరకు మిమ్మును పిలుస్తున్నాడు. తప్పకుండా ఆయన మందిర నిర్మాణంలో మీరును పాల్గొవాలి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే ఉంది. తప్పకుండా ఆ నెంబర్కి గూగుల్ పే చేయొచ్చు, ఫోన్పే చేయొచ్చు. తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సేవ చేయాలి. ఆది అపోస్తుల కాలములో దేవుని యొక్క ప్రవక్తలను, దేవుని యొక్క సేవకులను దేవుడు శిష్యులను ఎలా వాడుకున్నాడో అటువంటి అభిషేకము నాకు కావాలి, అలాంటి పరిచర్య చేయాలనే ఆశతో మీలో ఎవరైనా ఉంటే తప్పకుండా ఫోన్ చేయండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కే. దేవుని కొరకు ఒక సైన్యాన్ని నేను తయారు చేస్తున్నాను.
ఆ సైన్యంలో నీవు చేరాలి అనుకుంటే, నీవు ఒక సైనికుడుగా సైనికురాలుగా ఉండాలి అనుకుంటే తప్పకుండా ఫోన్ చేయండి. దేవుని యొక్క రాజ్యం కొరకు ఒక సైన్యముగా తయారవ్వండి. దేవుని సేవ కొరకు సిద్ధపడండి. వెంటనే కాల్ చేయండి. దేవుని యొక్క సైన్యములో చేరండి. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. దైవజనులు ప్రవక్త Seeyonuraju గారిని వ్యక్తిగతంగా కలుసుకునే వారికి గొప్ప అవకాశం. ప్రతి నెల రెండవ శనివారం సికింద్రాబాద్ వైఎంసీఏలో కలుసుకొని దైవజనుల ప్రార్థన అభిషేకంతో విడుదల పొందండి. ప్రతి నెల నాలుగవ శనివారం గెత్సెమనే వనం కాకినాడలో దైవజనులను కలిసి దైవజనుల ప్రార్థన అభిషేకంతో గొప్ప విడుదల పొందండి. మా అడ్రస్: ప్రవక్త డి Seeyonuraju, గెత్సెమనే వనం, Ponnada post, U Kothapalli mandal, Kakinada five three three four four eight, Andhra Pradesh. మా mobile number nine eight four nine one three zero eight one two.